హలో అండి, ఇప్పుడు బ్యాక్ నెక్ మరొక డిజైన్ చూద్దాము. ఓకేనా? సింపుల్ స్కాలప్ అండి. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసుకున్న లైనింగ్ని తీసుకోండి. నేను మొత్తం కటింగ్ అనేది చూపించలేదండి, కట్ చేసుకున్న లైనింగ్ని నేను చూపిస్తున్నాను. తర్వాత దాని మీద బకరం అనేది వేసుకోండి. వేసుకొని మనం బ్యాక్ డీప్ని మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా షోల్డర్ యొక్క విడ్త్ని కూడా, షోల్డర్ దగ్గర వెడల్పుని కూడా మనం మార్కింగ్ అనేది వేసుకోండి. నేను మేబీ ఒక పావుతొక్క 2 2 అలా పెట్టాను అనుకుంటా అండి. ఓకేనా? నేను ఏ విధంగా అయితే మార్కింగ్ చేశానో అదేవిధంగా మీరు కూడా మార్కింగ్ ఫస్ట్ బకరం మీద మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత విడ్త్ అనేది నేను 3.5 పెట్టానండి. ఫస్ట్ 3.5 పెట్టిన తర్వాత మళ్ళీ నేను ఈ బ్రాడ్ ఎక్కువ అవుతుందని డౌట్ వచ్చి 3.25 మాత్రమే పెట్టాను. ఓకేనా? ఒక 3 వరకు తీసుకోండి. ఇది కొంచెం పెద్ద బ్లౌజేనండి. మేము లేదు కొల జాకెట్కి ఇంకా ఎక్కువ బ్రాడ్ ఉంది అనిపిస్తే మాత్రం కొంచెం బ్రాడ్ అనేది పెట్టుకోండి. ఓకేనా అండి? పెట్టిన తర్వాత నేను చూపించే విధంగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. మార్కింగ్ వేసేసిన తర్వాత ఒక్కసారి చూడండి. నేను అదేనండి చెప్పాను కదా, ఇప్పుడు నేను ఫస్ట్ 3.5 పెట్టాను, తర్వాత 3.25 పెట్టున్నానని. ఆ 3.25 కూడా మార్కింగ్ వేసి చిన్న క్రాస్గా లైన్ అనేది మార్క్ చేసేసుకున్నానండి. కొంచెం సన్నగా ఉండే వాళ్ళకైతే 3 ఇంచీలు లేదా పావు తక్కువ 3 కూడా సరిపోతుందండి. ఓకేనండి, మీకు ముందే చెప్తున్నాను. కొంచెం బ్రాడ్ ఎక్కువగా కావాలనుకుంటే 3.5, ఇంకా బ్రాడ్ కావాలనుకుంటే 4 అండి. కానీ వీలైనంత వరకు 3.5తో సరిపోతుందండి. 3.5 అనేది కొంచెం బ్రాడ్ ఎక్కువ. ఓకేనా? నేను ఏ విధంగా అయితే మార్కింగ్ వేస్తున్నానో అదే విధంగా మార్కింగ్ వేసుకోండి. దీని ఫ్రంట్ నెక్ కూడా దగ్గర దగ్గర ఇదే షేప్లో పెట్టానండి. కాకపోతే ఫ్రంట్ నెక్కి మనకి డీపు వెడల్పు ఎంత తీసుకోవాలని తెలియదు కనుక ఒక్కసారి మీరు అది కూడా చూస్తే మీకు తెలుస్తుందండి. ఏదైనా ఫస్ట్ అటెంప్ట్లోనే ఒక్కొక్కసారి వచ్చేస్తుందండి. మనం మార్కింగ్ వేసేటప్పుడు ఒక్కొక్కసారి రాదండి. రాకపోయినా ఫీల్ అవ్వాల్సిన పని లేదండి. మనం మార్కింగ్ వేసుకునేటప్పుడు ఎక్కడైనా లోపాలు ఉంటే ఒక్కసారి మార్కింగ్ వేసేటప్పుడే మనకి బ్రాడ్ తగ్గిందా లేదా కోని రాలేదా అనేది అర్థమవుతుందండి. మొత్తం చూసుకొని మార్కింగ్ వేసేసి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టేసుకొని మార్కింగ్ వేసేయండి. వేసేసిన తర్వాత ఒకసారి లైనింగ్ పెట్టి పొడుగు సరిపోయిందా లేదా చూసానండి. చూసిన తర్వాత మొత్తం సరిపోయింది. ఒక్కసారి ఎందుకైనా నాకు కొంచెం అక్కడ రౌండ్ షేప్ రాలన్నట్టు అనిపించింది. వీడియో ఆఫ్ చేసేసి ఒకసారి చూసుకున్నానండి. అందుకని మళ్ళీ ఇంకొంచెం బ్రాడ్ అనేది పెట్టాను. ఓకేనండి. మీరు అలా చూస్తూ గీస్తూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. నాకు ఇది రాదేమని మాత్రం డౌట్ పడకండి. మీకు కరెక్ట్ ఎగ్జాక్ట్గా అంటే ఎవ్వరూ కొలతలతో చెప్పరండి. అలా మార్కింగ్ వేస్తూ వేస్తూ ఉంటేనే మీకు కరెక్ట్గా వస్తుందండి. ఓకేనా? ఇప్పుడు నేను చూపించే విధంగానే బ్రాడ్ అనేది కట్ చేసుకోండి. మీకు ఇది ఎక్కువ బ్రాడ్ అనిపిస్తే మాత్రం కొంచెం తగ్గించుకోండి. ఇది లావుగా ఉండే వాళ్ళకేనండి, కానీ సరిపోతుంది. ఓకేనా? చూసారు, అదిగోండి. చూసేటప్పుడు ఎంత పెద్దగా అనిపించింది, గీసేటప్పుడు చూసారా, కట్ చేసేసరికి పెద్ద బ్రాడ్ రాలేదు. ఓకేనండి. ఎందుకంటే మీకు ఇక్కడ బ్రాడ్గా కనిపించట్లేదు. పైన మనం ఫస్ట్ కోని ఇచ్చేటప్పుడు అక్కడ పెద్దగా మనం బ్రాడ్ పెట్టలేదు, కింద మాత్రమే బ్రాడ్ పెట్టాం. మనకి షేప్ కావాలనుకుంటే కిందే బ్రాడ్ వస్తుంది, పైన వచ్చేసరికి బ్రాడ్ రాదు. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ని తీసుకొని షైనింగ్ వచ్చేది లైనింగ్ మీద పెట్టేసి మొత్తం స్టిచ్ వేసేయండి. ఎడ్జ్లు అనేవి నేను ఏ విధంగా అయితే ఫోల్డింగ్ వేసి స్టిచ్ వేసానో అదేవిధంగా స్టిచ్ వేసేసుకొని అటు ఇటు కూడా కరెక్ట్గా సమానంగా పెట్టుకోండి. ఓకేనా? పెట్టుకొని సెంటర్కి మార్కింగ్ అనేది వేయండి. మార్కింగ్ వేసేసాక నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో మొత్తం జాయింట్ అయిపోయాక నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఒక్కసారి చూడండి. అదే విధంగా పైన కొంచెం లైనింగ్ క్లాత్ వదిలేసి నేను ఎలా చూపిస్తున్నానో ఒక్కసారి అదే విధంగా బకరానికి ఎడ్జ్లోనే కట్ చేసుకోండి. బకరం షేప్ ఎలా అయితే ఉందో అలానే లైనింగ్ మొత్తం కట్ చేసేయండి. ఓకేనండి. కట్ చేసిన తర్వాత పైన గమనించారా మీరు, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉంచాను, వీడియోలో పడలేదండి. చూడండి ఇప్పుడు పడుతుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా మొత్తం బ్యాక్ సైడ్ వేసుకోండి లైనింగ్ని. మనం ఇప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బకరాన్ని బ్యాక్ సైడ్ వేసుకోండి. మనం జాయిన్ చేసుకున్న main cloth lining already join చేసేసుకోండి. బ్లౌజ్ క్లాత్ అనేది జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు జాయింట్ చేసుకున్న బకరాన్ని తీసుకొని పిన్స్ ఉంటే పిన్స్ని నేను ఏ విధంగా పెడతాను కరెక్ట్గా సెంటర్లో పెట్టి పిన్స్ అనేది పెట్టేయండి. అంటే మనం స్టిచ్ వేసేటప్పుడు కదిలితే నెక్ బ్రాడు పెరిగే అవకాశం తగ్గే అవకాశం ఉంటుందండి. అందుకని మనకు అటు ఇటు కదలకుండా ఉండటం కోసమని ముందు పిన్స్ అనేవి పెట్టేయండి. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా పిన్స్ అనేది పెట్టేసుకోండి. నేను పైన కూడా పెట్టానండి, వీడియో పడలేదు అనే విషయం నేను గమనించలేదు. ఓకేనా? యూట్యూబ్లో వీడియోస్ అంటే ఏదో పర్వాలేదు పెట్టేయవచ్చు అనుకున్నాను, కానీ అవి కూడా కష్టమేనండి. అన్నీ పడుతుందో లేదో గడిగడికి లేచి చూడటం, గంటలో అయ్యే జాకెట్ గంటన్నర పడుతుందండి. ఓకేనా? ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా పిన్స్ అనేవి పెట్టేసుకొని చూపించే విధంగానే ఒక్కసారి పైన స్టిచ్ అనేది వేసేయండి. పిన్స్ స్టిచ్ వేసేసి పిన్స్ ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసి సేమ్ స్టిచ్ అనేది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్గా ఉన్న పీసెస్ని తీసుకొని నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా జాయింట్ అనేది వేసుకోండి. ఓకేనండి. క్రాస్గా వేసుకోవాలండి. అలా జాయింట్ చేసుకున్నప్పుడు చాలా నీట్గా వస్తుందండి పైపింగు. తర్వాత అంచులు కూడా కుట్టేయండి, మడత పెట్టేసి అంచులు కుట్టేసి ఒక హాఫ్ ఇంచి నేను చూపిస్తున్నాను చూడండి. అంటే నేను నెక్ అంతా స్టిచ్ వేసిన తర్వాత ఒకవేళ బ్రాడ్ తగ్గుతుందేమో అని నాకు డౌట్ వచ్చిందండి. ఆ బ్రాడ్ తగ్గుతుందేమో అని డౌట్ వచ్చి ఒక హాఫ్ ఇంచ్ వరకు వేస్తున్నానండి. లేదు మీరు ముందే కట్ చేసుకోవడమే మీకు బ్రాడ్ ఎక్కువగా నేను కట్ చేస్తానేమో అన్న మీరు కానీ ఫీల్ అయ్యేటట్టయితే ఒక పావు ఇంచి వరకు వెడల్పు పెట్టుకొని మీకు తెలియడం కోసం నేను మార్కింగ్ వేస్తున్నానండి. యాక్చువల్గా నేను హాఫ్ ఇంచి అయితే మామూలుగా వేసేద్దును, కాకపోతే మనకి కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళ కోసం తెలుస్తుంది కదా అనే ఉద్దేశంతో నేను ఒక హాఫ్ ఇంచి వరకు మార్కింగ్ అనేది చివరి వరకు చూపించి వేస్తున్నానండి. నెక్స్ట్ ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనం స్టిచ్ వేసేటప్పుడు కూడా మనకి తెలుస్తుందండి, అంటే స్టిచ్ అనేది కరెక్ట్గా పడుతుంది లేనిది. ఓకేనండి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మీరు మార్కింగ్ వేసేసుకొని స్టిచ్ వేసేసుకోండి. లేదు నాకు ఆల్రెడీ తెలుసు అనుకుని డైరెక్ట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇది తెలియడం వాళ్ళ కోసం నేను మార్కింగ్ వేసానండి. తర్వాత ఇప్పుడు క్రాస్గా తీసుకున్న పైపింగ్ క్లాత్ని జాయిన్ చేసేసుకోండి. నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో అదేవిధంగా మీరు కూడా జాయిన్ చేసేసుకోండి. దీని ఫ్రంట్ నెక్ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, అప్లోడ్ చేశానండి, ఒక్కసారి చూడండి.
ఓకేనా? అయితే ఈ కోని దగ్గరికి వచ్చేసరికి ఫోల్డింగ్ అనేది పెట్టండి. మీకు వీడియో క్లారిటీ లేకపోవచ్చండి, ఒకసారి చూడండి. ఫోల్డింగ్ అనేది పెట్టి స్టిచ్ వేయండి. మీకు పలకల మెడకి మన ఫోల్డింగ్ ఎలా పెడతాం ఆల్రెడీ ఐడియా ఉండి ఉంటుంది కదండి. ఒకసారి అలా చిన్న ఫోల్డింగ్ అనేది పెట్టేసి, అంటే ఫోల్డింగ్ దేనికి పెడతారండి, అక్కడ కోని తిరిగి క్లాత్ అనేది మనం స్టిచ్ చేస్తున్న వైపుకు క్లాత్ రావడం కోసం. అంటే మీరు కోనీని మార్చుతూ మార్చుతూ పెట్టండి ఒకసారి. అంటే ఏ విధంగా అయితే మనకి స్టిచ్ మీదకి క్లాత్ వస్తుందో అనేది చూస్తూ మీరు ఫోల్డింగ్ వేసుకోండి. ఓకేనండి. చూసారా నేను ఎలా క్లాత్ని ఇటువైపు తిప్పుతూ ఎలా ఫోల్డింగ్ వేస్తున్నానో గమనిస్తున్నారు కదా. అదిగోండి చూసారా, అంటే మనకి గీత మీదకి క్లాత్ వచ్చేటట్టు నేను ఫోల్డింగ్ వేసాను. అలా మీరు అడ్జస్ట్ చేస్తూ ఫోల్డింగ్ వేస్తూ స్టిచ్ అనేది వేసుకోవచ్చండి. ఆల్రెడీ ఇది ఫుల్ క్రాస్ ముక్క కనుక మనకి రౌండ్ దగ్గర వాటి దగ్గర అసలు కుచ్చులు పెట్టాల్సిన పని ఉన్నదండి, చాలా నీట్గానే వచ్చేస్తుంది. కాకపోతే ఆ కోనీల దగ్గర అయితే మాత్రం కంపల్సరీ పెట్టాలి. మీకు నేను చెప్పేది అర్థమవుతుంది అనుకుంటున్నానండి. ఇన్ కేస్ ఏమైనా అర్థం కాకపోతే ఒక్కసారి కామెంట్ బాక్స్లో అడగండి, నేను చెప్తాను. ఓకేనండి. అలా కోని పెట్టేసి నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా చూడండి. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. క్లాత్ని ఇలా అంటే మిగిలిన ఇంకా ఉంది కదండి, దాని మీదకి వచ్చేటట్టు మనం ఇప్పుడు మార్కింగ్ వేసాం కదా గీత, దాని మీదకి వచ్చేటట్టు క్లాత్ని పడేసుకొని మనం చూసుకోవాలండి ఎలా ఫోల్డింగ్ వేస్తే ఎలా మనకి అవుతుంది, అంటే క్లాత్ అనేది తిరుగుతుంది అనేది చూసుకోవాలి. ఓకేనా? మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అలా వేసేసిన తర్వాత ఇంకొకసారి మరొక డబుల్ స్టిచ్ కూడా వేయండి. మీకు ఆల్రెడీ క్లియర్గా చెప్పాను. మనం ఫస్ట్ స్టిచ్ వేసేసాక సెకండ్ స్టిచ్ దేనికి వేయాలి అంటే ఫస్ట్ స్టిచ్లో ఏవైనా లోపాలు ఉంటే సెకండ్ స్టిచ్లో కవర్ అయిపోతాయండి. నెక్స్ట్ మనకి డబుల్ స్టిచ్ వేసేస్తే ఇంకా మనకి ఎప్పుడైనా ఇన్ కేస్ ఊడుతుందేమో అని టెన్షన్ కూడా ఉండదు. అందుకని డబుల్ స్టిచ్ వేసేసుకొని కోనీల దగ్గర రౌండ్ దగ్గర కటింగ్స్ అనేవి పెట్టేయండి. పెట్టేశాక ఇప్పుడు చూడండి కట్స్ అనేవి ఇచ్చేసాను, మీకు చూపిస్తున్నాను. కంపల్సరీ కటింగ్స్ అనేవి రౌండ్ల దగ్గర, ఈ జాకెట్ నాకు తెలిసి కోని మొత్తానికి కోనీల దగ్గర రౌండ్ దగ్గర మొత్తానికి కటింగ్స్ అనేవి ఇవ్వాలండి. ఓకేనా? ఇప్పుడు చూడండి పైపింగ్ అనేది ఎలా పెడుతున్నాను. ఆ కుట్టి వేసిన దాని మీద కరెక్ట్గా పైపింగ్ అనేది వచ్చేటట్టు పెట్టి చూడండి ఎలా లాగుతున్నాను. కింద నుంచి ఇలా లాగుతూ వేళ్ళతో లాగుతూ నేను పైపింగ్ అనేది వేయడానికి ట్రై చేస్తున్నానండి. చూడండి ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. కిందకి ఇలా లాగుతూ అంటే మనకి సన్నంగా రావడం కోసం అనేది, అంటే థ్రెడ్ అనేది కరెక్ట్గా ఆ గాడీలో పడిపోవాలండి. అందుకని నేను అలా పెడుతూ పెడుతూ లాగుతూ వేస్తున్నానండి. ఇదే విధంగా మొత్తం పైపింగ్ అనేది వేసుకోండి. ఎక్కడైనా తిరగకపోయినట్టయితే ఇప్పుడు నేను ఎలా కట్ చేసానో అలాగే కట్ చేసుకోండి. కంపల్సరీ కటింగ్స్ అనేవి ఇవ్వాలండి. ఇవ్వకపోతే మనకి ఇంత క్రాస్గా ఉండే నెక్ మాత్రం తిరగటం కష్టం. అందుకని కటింగ్స్ ఇవ్వండి. అలాగని కటింగ్స్ ఇచ్చేటప్పుడు ఒక్కసారి ముందే చెప్తున్నానండి, చూసుకొని ఇవ్వండి. లేకపోతే మనం ఆల్రెడీ స్టిచ్ చేసి ఉండి కట్ అయిపోతే మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయాలి, దానికి కాస్త బ్రాడ్ అవుతుంది. ఓకేనా? ఫినిషింగ్ ఇలా వచ్చిందండి. నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.